మన ఇండియాలో చూసింది చాలా తక్కువ, చూడాల్సింది చాలా ఉందని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇలా ఎందుకన్నానో మీకు ఈ వీడియో లాస్ట్లో తెలుస్తుంది.
నర్మదా నది,
So hi friends, this is Jyothi Tej.
Narmada.
I think you are in the right place. Welcome to our YouTube channel. So friends, ఈరోజు టాపిక్ ఏంటంటే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ. ఇది గుజరాత్లో నర్మదా నది తీరం ఒడ్డున ఉంది. దీని ఎత్తు ఎంత అంటే 182 మీటర్లు ఉంటుంది. ఇది మన వరల్డ్లోనే అత్యంత పొడవైన విగ్రహం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విగ్రహం కోసం, ఈ స్టాచ్యూ కోసం మరికొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు తెలుసుకోవటానికి మనం ట్రై చేద్దాం. ఈ స్టాచ్యూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి అంకితం చేయబడింది. He was India's first deputy prime minister and home minister after independence. ఇతన్ని భారత ఐరన్ మ్యాన్ అని పిలుస్తారు. అలా పిలవటానికి గల కారణం ఏంటంటే అతని will power, leadership and determination in uniting the country. అంటే మన దేశంలో ఉండే ప్రతి ఒక్కరూ ఐక్యతగా ఉండాలని అతని పట్టుదల. ఆ పట్టుదలే అతన్ని భారత ఉక్కు మనిషి అని పిలిచేలా చేసింది. అయితే ఈ విగ్రహాన్ని ఎప్పుడు నిర్మించారు, ఈ నిర్మాణానికి ఎంత ఖర్చు అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ స్టాచ్యూని 2018 అక్టోబర్ 31న ప్రారంభించారు. దీని నిర్మాణానికి మొత్తం 2.989 కోట్లు ఖర్చు అయిందని ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇప్పుడు నేను ఎప్పుడు వెళ్ళాను, ఎన్ని గంటలకి స్టార్ట్ అయ్యాను, ఎన్ని గంటలకి రీచ్ అయ్యాను అనేది కూడా మాట్లాడుకుందాం మనం. మేము మాకు టైం లేకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ మేము 3కి 3:30కి స్టార్ట్ అయ్యాము గుజరాత్లో. గుజరాత్ మీన్స్ మేము ఉన్నప్పుడు క్వార్టర్స్లో. అక్కడికి రీచ్ అయ్యేటప్పటికి 5:30 అలా అయిపోయింది. సో మేమైతే చాలా ప్లేసెస్ చూద్దాం అనుకుని వెళ్ళాం, కానీ చూడటానికి వీలు లేకుండా అయిపోయింది. సో ఇక్కడికైతే వెళ్ళాము, లాస్ట్కి రీచ్ అయ్యాము.
స్టాచ్యూ ఆఫ్ యూనిటీకి వెళ్ళే దారిలో
నేను, మా ఆయన, మా అమ్మ, అత్త మామలతో కలిసి వెళ్ళాను. నేను టికెట్ అయితే తీసుకున్నాము. నార్మల్ ఎంట్రన్స్కి అయితే 200, వ్యూ గ్యాలరీ కూడా చూడాలి అనుకుంటే మాత్రం 300.
బంగారు.
మేము 300 పే చేసి వ్యూ గ్యాలరీకి వెళ్ళటానికి టికెట్ తీసుకున్నాము, వెళ్ళాము.
నవ్వండి కొంచెం. ఏంటి?
సో మేమైతే వెళ్తున్నాము. ఇక్కడ నుండి మేము ఎంట్రన్స్ నుండి ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళటానికే మాకు 15-20 మినిట్స్ పట్టింది. మా అమ్మాయి చాలా భయపడింది దీని మీద నడవటానికి, ఫస్ట్ టైం కదా. నేను ఇంకా అలా చెప్తున్నాను ఎలా వెళ్ళమ్మా అని. ఇంకా మా మామయ్య ముందుగానే వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయి పిలిచేస్తున్నారు, హడావిడి చేసేస్తున్నారు, రండి రండి టైం అయిపోతుంది మళ్ళీ చీకటి అయిపోద్దని. కానీ నేనేం పట్టించుకోకుండా నేనైతే వీడియోస్ తీసుకుంటున్నాను. అగో వాళ్ళు చూసారు కదా, కంగారుగా వెళ్తున్నారు. ముందు వెళ్ళిపోయి మా మామయ్య వీడియోలు తీస్తున్నారు.
Statue of unity entry. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళాము. ఇక్కడ ప్రతి ఒక్కటి ఆ రోజుల్లో ఏమైంది, ఏమేమి చేశారో అన్నీ ఉన్నాయి గైస్. అన్నీ స్క్రీన్పై వేసి అంత చక్కగా చాలా బాగుంది. నాకైతే లాంగ్వేజ్ రాదు కాబట్టి నాకు కొంచెం అర్థం కాలేదు, మా ఆయన చెప్పారు. ఇక వెళ్ళిన దగ్గర నుండి మా మామయ్య, అత్తయ్య మేము ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకునేటప్పటికి అయిపోయింది. ఇక్కడైతే మన ఇండియాలో వాళ్ళకంటే నేను వెళ్ళేటప్పుడు స్పెసిఫిక్గా ఫారెన్స్ అయితే నాకు చాలా ఎక్కువ మంది కనిపించారు. నేనైతే మా అమ్మకి ఫొటోస్ వీడియోస్ తీస్తున్నాను. ఇక్కడ ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. చిన్నపిల్లలకి బాగా అట్రాక్ట్ చేస్తుంది. క్లిక్ the right answer అనమాట. అక్కడ కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, 3-4 క్వశ్చన్స్. అందులో మన రైట్ ఆన్సర్ని క్లిక్ చేయాలన్నమాట. ఆ బర్డ్స్ కోసం, యానిమల్స్ కోసం, ట్రీస్ కోసం చాలా బాగా అనిపించింది, బాగుంది కూడా. ఇదైతే మనం వ్యూ గ్యాలరీకి వెళ్ళటానికి లైన్ చూసారా ఎంతమంది ఉన్నారో. 365 డేస్ అలానే ఉంటుంది ఇక్కడైతే. ఇంకా అలా ఫొటోస్ తీసుకున్నాము. ఇదైతే చూసారు కదా కన్స్ట్రక్షన్, మేము చాలా పైకి వచ్చాము. ఇది కన్స్ట్రక్షన్ చూసారు కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి ఇంకా గాల్లో తేలుతున్నట్టే చాలా బాగా అనిపించింది. ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇప్పుడు చూసారా పక్కన స్క్రీన్ పైన కనిపిస్తున్నట్టు ఆ అక్కడున్నామన్నమాట మేము. మేమైతే బోట్లో కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ మేము వెళ్ళేటప్పటికి లేట్ అయిపోవడం వల్ల మరి మేము వెళ్ళలేకపోయాము. ఇక్కడ నుండి చూస్తే అన్నీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. ఆ బ్రిడ్జ్ అయితే ఎక్సలెంట్, ఇంకా చాలా బాగా కనిపించింది. ఇలా వీడియోలో కంటే కూడా అక్కడ రియల్గా చాలా బాగా అనిపించింది. ఇంకా అలా మా అత్తయ్య గారు గగుల్స్ పెట్టుకొని ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడ చిన్న ఫన్ అయ్యిందనమాట. ఇంకా అలా కిందకు వచ్చాము. కిందకొచ్చి మళ్ళీ చూసారు కదా ఎంత పెద్దదో. ఇంకా నేను వెళ్ళిన దగ్గర నుండి వీడియోస్ తీసుకోవడమే పని అయిపోయింది నాకు. నేను ఇలా వీడియోస్ తీస్తుంటే మా ఆయన నాకు వీడియోస్ తీస్తున్నారు.
ఇంకా కిందకు వచ్చిన దగ్గర నుండి ఇందాక మనం ఎక్కడున్నాము, ఎక్కడి నుండి చూసాము, అసలు ఏ ప్లేస్లో ఉండి చూసామా అన్నదే అందరికీ ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది, క్యూరియాసిటీ అది చూసుకుంటున్నారనమాట, ఎక్కడి నుండి చూసాము అన్నది. ఇంకా నర్మదా నది గురించి చెప్పనవసరమే లేదు, చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ఇదైతే ఫొటోస్ తీసుకోవడానికి మంచి లొకేషను. ఇక్కడ ఫొటోస్ కూడా బాగా వస్తాయి.
మా
నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నాను.
ఏమా
ఇంకా మా అమ్మాయి అయితే నేను ఫొటోస్ వేస్తున్నాను అనుకొని ఫోటోకి ఫోజులు ఇస్తున్నారు, కానీ నేను వీడియో తీస్తున్నానమ్మా అని చెప్పాను.
ఫోటో తీయట్లే, వీడియో తీస్తున్నాను. నేను తీయట్లే.
మా మామయ్య మా ఆయన అయితే ఫస్ట్ ముందే వెళ్ళిపోయారు, మేము ఇంకా ఎక్కడే ఉన్నామని మళ్ళీ తిరిగి వచ్చారు. అదిగో వెళ్ళిపోతున్నారు, మేము వెళ్ళిపోతున్నాం గైస్.
వాటర్ చూడు ఎంత.
7:30 అవుతుంది, ఇంకా అలానే ఉంది, సూర్యుడు పైనే ఉన్నాడు. సో ఇది friends the statue of unity, చాలా బాగా అనిపించింది.